నమస్కారం అండి. నా పేరు కొమ్మ రాంబాబు, ఆంధ్రప్రదేశ్ గ్రామ వాలంటీర్ అసోసియేషన్ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షుని పనిచేస్తూ ఉన్నాను. నిన్న పంచాయతీరాజ్ సాంబర్ రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళకి ఇస్తున్నటువంటి గౌరవ వేతనం సర్పంచులకు, కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు ఇస్తామని ఇమ్మని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. కరోనా లాంటి కష్టకాలంలో కానీ రాష్ట్రంలో వస్తున్నటువంటి క్లిష్ట సమయాల్లో కూడా తన ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవలు చేసినటువంటి వ్యవస్థని రద్దు చేస్తామని రద్దు చేయమని చెప్పి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. దీనికి వాలంటీర్లుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాజేంద్ర ప్రసాద్ గారు ఒకసారి ఆలోచన చేయండి. మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకోకపోతే వాలంటీర్స్గా మేము ఆందోళనలు చేసే పరిస్థితి తీసుకురాకూడదని మనవి చేసుకుంటూ వెంటనే మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.